Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అష్టాదశ శక్తిపీఠాలు కార్యక్రమానికి స్వాగతం. శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని శివునికి తెలియకుండా 18 భాగాలుగా ఖండించారని మనం పురాణాల ద్వారా తెలుసుకున్నాం కదా. మరి ఈ 18 భాగాలు భూమి మీద వివిధ చోట్ల పడి ఉన్న వాటిని మనం అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధిగాంచాయి. మరి ఆ ప్రదేశాలను గురించి కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుందాం. మరి ఈ విశేషాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శ్రీమతి సూరంపూడి భానుకోటేశ్వరి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మ.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
అలాగే మనకి శక్తిపీఠాల్లో మొదటి శక్తిపీఠమైన శ్రీలంకలో సతీదేవి శరీరం ఏ భాగం అక్కడ పడిందని మన పురాణాల ద్వారా మనం తెలుసుకున్నామమ్మా.
అలాగేనండి. అసలు ముందుగా ఈ శక్తిపీఠాలు మీరు చెప్పారు. విష్ణుమూర్తి సారంగం అనే కోదండంతో శివుని భుజం మీద ఉన్న సతీదేవి భాగాన్ని ఖండించినప్పుడు అనేక చోట్ల పడింది. అనేక చోట్ల పడినప్పుడు బ్రహ్మదేవుడు విశ్వకర్మ సహాయంతో ఆగమశాస్త్రాలను అనుసరించి అక్కడక్కడ దేవాలయాల్ని స్థాపించారు. అయితే వీటిల్లో మనకి మొదటిది శ్రీలంక శాంకరీదేవి అమ్మవారు. అసలు ఇది ఇంత జరగడానికి కారణం ఏంటో కూడా మనం ఉపపురాణం, దేవి భాగవతం ఉపపురాణమైన కాళికా పురాణంలో మరియు దేవి పురాణంలో ఒక చిన్న అంశం ఉంది. అది మొదట తెలుసుకొని అప్పుడు నేను ఇది వివరిస్తాను. ఒకానొక సమయంలో దుర్వాస మహర్షి, ఆయన వాళ్ళకేంటంటే డైరెక్ట్గా భగవంతుడితోటి యాక్సెస్ ఉండేది. భగవంతుడికి వాళ్ళ అనుసంధానంగా ఉండేవాడు. వాళ్ళ నిష్ఠ, యమము, నియమము అన్నీ చేసేవాళ్ళు కాబట్టి డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళగలిగే శక్తి వాళ్ళకి, తపోశక్తి ఉండేది. దుర్వాస మహాముని తన తపోశక్తితోటి మణిద్వీపానికి వెళ్ళారు. మణిద్వీపానికి వెళ్ళి అమ్మవారిని దర్శించారు. ఆ దర్శించడానికి వెళ్ళినప్పుడు దేవతల దగ్గరికి, దేవాలయాలకి, పెద్దవాళ్ళ దగ్గరికి, పిల్లల దగ్గరికి ఉత్త చేతులతో వెళ్ళకూడదు కాబట్టి పారిజాత పుష్పమాలికను తీసుకొని వెళ్ళారు అమ్మవారిని దర్శించడానికి. వెళ్ళినప్పుడు అమ్మవారిని పరిపరి విధాలా స్తుతించారు, కీర్తించారు. అలా అమ్మవారిని స్తుతించినప్పుడు, కీర్తించినప్పుడు అమ్మవారు ప్రసన్నురాలైంది. ప్రసన్నురాలై ఏం వరం కావాలి అని కోరుకోమని అడిగింది. అడిగినప్పుడు ఆయన చేతిలో ఉన్న పారిజాత పుష్పాన్ని సమర్పించి, తల్లి ఇది నీ మెడలో ధరించి తల్లి నన్ను అనుగ్రహించు అన్నప్పుడు ఆవిడ ధరిస్తుంది. ధరించి ఇంకా ఏం వరం కావాలో కోరుకోమన్నప్పుడు, నన్ను అనుగ్రహించు తల్లి, నా శరీరం విడిచాక 24 గంటలు కూడా నీ నామస్మరణే నేను చేయాలి, నా మేధస్సు అంతా కూడా నువ్వే నాకు నిండి ఉండాలి, నువ్వు తప్పితే అన్య విషయాలు ఏవి కూడా నాకు గోచరించకూడదు, ఆ విధంగా నన్ను కటాక్షించు. కటాక్షించి ఈ శరీరం, ఈ కట్ట, ఈ దేహాన్ని వదిలివేసిన తర్వాత నీ దగ్గరికి నీ మణిద్వీపానికి వచ్చే అనుగ్రహాన్ని నాకు ప్రసాదించే తల్లి అని కోరుకున్నప్పుడు అమ్మవారు తదాస్తు అని అంటుంది. మళ్ళీ అమ్మవారు ఏం చేస్తుంది, నీకు ఇంకొక వరాన్ని నేను అనుగ్రహిస్తున్నా, నేను నీకు వరాన్ని ఇచ్చాను కదా, అలా నువ్వు కూడా నా భక్తులు కూడా ఇంకొకళ్ళకి వరాన్ని అనుగ్రహించే స్థితిని నేను ఎప్పుడు సంతుష్టురాలు అయితే వాళ్ళకి ప్రసాదిస్తూ ఉంటాను. నువ్వు నా అపర భక్తుడు కాబట్టి నువ్వు ఇంకొకరికి వరాన్ని ఇచ్చే భాగ్యాన్ని నేను ఈ విధంగా కలిగిస్తున్నానని చెప్పి అమ్మవారి మెడలో ఉన్న పారిజాత పుష్పమాలికని తీసి దుర్వాస మహామునికి అందజేస్తుంది. దుర్వాస మహామునికి అందజేసినప్పుడు దుర్వాస మహామునికి చెప్తుంది, నీకు భక్తులలో ఎవరైతే చక్కగా దేవి ఉపాసన చేస్తున్నారో లేదా నిజమైన మనస వాచా కర్మైన ఎవరైతే భగవంతుడితో అనుసంధానమై ఉన్నారని నువ్వు భావిస్తావో వాళ్ళకి ఈ పూలమాల నువ్వు ఇవ్వు అని చెప్తుంది. చెప్పినప్పుడు అలాగే అని చెప్పి సంతోషంతో నేను కూడా ఒకళ్ళకి వరాన్ని అంటే వాళ్ళు ఎలానో వరాన్ని ప్రసాదిస్తారు, శాపాలను ఇవ్వగలరు, కానీ సాక్షాత్ అమ్మవారి నోటి నుంచి వచ్చింది కాబట్టి ఆనందపడుతూ ఆయన అలా వెళ్తూ ఉన్నప్పుడు ఆయన ఎదురుకుండా ప్రజాపతులలో ఒక్కళ్ళైన దక్ష ప్రజాపతి ఆయనకి ఎదురుగా వచ్చారు. దక్ష ప్రజాపతి ఎదురుగా వచ్చినప్పుడు ఆయనకి పారిజాత పుష్ప సంతోషంతో ఉంటారు కాబట్టి పారిజాత పుష్పమాలిక ఆయనకి సమర్పిస్తారు. ఆయనకి ఇచ్చేసేసి వెళ్ళిపోతారు. ఈయన ఏం చేస్తాడు, ఆయన తీసుకోవడం భక్తి శ్రద్ధలతో తీసుకుంటాడు, చాలా సంతోషపడతాడు. మణిద్వీపం అమ్మవారి మెడలు అలంకరించిన పుష్పమాలికను సంతోషపడి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఆయన సతీమణి అలంకరించుకొని ఆయన ఎదురుకుండా వస్తుంది. ఇంకా ఆవిడని చూసినప్పుడు ఆ దండ ఆయన చేతిలో ఉంది, అదంతా మర్చిపోతాడు. ఇదంతా అమ్మవారి లీలా వినోదం, జగన్నాటక లీలా వినోదం అని మనం భావించవచ్చు. ఆయన ఏం చేస్తారంటే అది తీసుకెళ్లి పూజా మందిరంలో పెట్టవలసిన పుష్పమాలికని మంచం మీద పెట్టి సంభోగ క్రియ జరుపుతారు. అది దోషం అవుతుంది. ఆ దోషం కారణంగా ఆయనకి విపరీతమైన అహంకారం కలుగుతుంది. అహంకారం కలిగి పరమశివుడితోటి నేను సమానుణ్ణి, పరమశివుడు నాకంటే నేను ఏదైనా ఒక సభకి వెళ్తారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దేవతలందరూ ఉంటారు, పరమశివుడు కూడా ఉంటారు. అందరూ లేస్తారు, బ్రహ్మదేవుడు లేవడు, విష్ణుమూర్తి లేవడు. ఆయన ఈయనేం పట్టించుకోరు, ఎందుకంటే ఈయన బ్రహ్మమానస పుత్రుడు, అలాగే విష్ణుమూర్తి ఈయన పూజిస్తారు కాబట్టి పట్టించుకోరు. కానీ పరమశివుడు అల్లుడు అని చెప్పి ఆయన లేవలేదని చెప్పి కోపం తెచ్చుకుంటాడు. కోపం తెచ్చుకొని పరమశివుడు నన్ను నిండు సభలో అంటే అహం అనమాట, అహం అడ్డొచ్చేస్తుంది అమ్మవారి వల్ల అపచారం జరగడం వల్ల అహం అడ్డు వచ్చేసేసి నేను వెళ్ళిన సభలో పరమశివుడు లేచి నుంచోలేదు కాబట్టి నేను ఒక యాగాన్ని తలపెడతాను, దానికి రుద్రుని పిలవను, అరుద్ర యాగం అహం కరోతి అని సంకల్పించుకుంటాడు. సంకల్పించుకొని పరమశివుని పిలవకుండా యాగం చేస్తారు. యాగం చేసినప్పుడు సతీదేవి వెళ్ళడము, అక్కడ యోగాగ్నిలో ఆవిడ దహనం అవ్వడము, ఇదంతా మనకి తెలిసిందే. అలాగా మనకి అష్టాదశ శక్తి పీఠాలు అసలు రావడానికి మూల కారణం ఇది అన్నమాట. అలాగా అమ్మవారు యోగాగ్నిలో దహనమైందని చెప్పి ప్రమదగణాల ద్వారా తెలుసుకున్నప్పుడు పరమశివుడు మహాద్రోగుడై ఆయన వీరభద్రస్వామిని జటాజూట నుంచి పిలవడము, తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ చీల్చి చెండాడడము, సూర్యనారాయణమూర్తి పళ్ళు పీకేయడము, ఇదంతా జరుగుతుంది. తర్వాత పరమశివుడు వచ్చి ఆవిడ్ని మేడం భుజాన్ని వేసుకున్నప్పుడు సారంగం అనే కోదండంతో విష్ణుమూర్తి నరికినప్పుడు మొదట వచ్చి పడిన ఇది వచ్చేసేసి మనకి శ్రీలంకలో పడుతుందన్నమాట. అక్కడ తొడభాగం పడుతుంది, అమ్మవారి తొడభాగం పడింది. అందుకని దాన్ని మనం అక్కడ అమ్మవారిని శాంకరీదేవి అని పిలుస్తాం.
అలాగే అమ్మా, మనకి 18 శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మొట్టమొదటిగా శక్తిపీఠంగా శ్రీలంకనే అంటూ ఉంటాం కదా.
అవును,
మరి మొట్టమొదటి పీఠంగా శ్రీలంకనే ఎందుకు అంటూ ఉంటారు?
దానికి కారణం ఏంటంటే మనకి శక్తిపీఠాలన్నీ కూడా మనలోనే ఉంటాయి. అసలు దర్శించగలగాలే కానీ మన పాదం మొదలుకొని శిరస్సు వరకు మనకి శక్తిపీఠాలు ఉంటాయి. అమ్మవారిని మనం అనుష్ఠానం చేసుకోవాలి కానీ మూలాధార చక్రం నుంచి ఆజ్ఞా చక్రం వరకు, సహస్రారం వరకు కూడా మనకి శక్తిపీఠాలు ఉంటాయి. మనకి అన్ని చక్రాల్లోకి మొదటి చక్రం మూలాధార చక్రం. మనకి షట్చక్రాల్లో మొదటి చక్రం మూలాధార చక్రం. మీరు ఇండియా మ్యాప్లో చూస్తే శ్రీలంక కింద ఉంటుంది, అన్నిటికంటే అట్టడుగున ఉంటుంది.
అవును.
అంటే మూలాధార చక్రం మన కుండలిని యాక్టివేషన్కి పాయింట్ అనేది మూలాధార చక్రం నుంచి ప్రారంభమవుతుంది. అందుకే అన్ని శక్తిపీఠాల్లో మనకి అంటే మనకి మూలాధార చక్రం 3 కట్టలతోటి పాము చుట్టుకొని ఉంటుందని చెప్తారు. శక్తిపీఠాల్లో ఇది అట్టడుగున ఉంటుంది. మీరు మామూలుగా శక్తిపీఠాల వరుస చూసుకుంటూ వెళ్తే కనుక మూలాధార చక్రం మొదలుకొని ఆజ్ఞా చక్రం సహస్రారం వరకు, కాశ్మీర్ సహస్రారం వైపు వస్తుందన్నమాట. అలా మొదటి శక్తిపీఠంగా అది మనకి యోగ శాస్త్రం ప్రకారము పరిగణింపబడుతూ ఉంది. అయితే ఇప్పుడు నేను చెప్పినట్లు అసలు మనకి శక్తిపీఠాలు అనేది మన శరీరంలో ఉన్న కుండలిని శక్తిని జాగరీకృతం చేయడానికి మనకి పనికొస్తున్నాయి. మూలాధార చక్రంలో 2 పాములు చుట్టలు చుట్టుకొని ఉంటాయి. ఈ పాములు చుట్టలు చుట్టుకొని ఎలా ఉంటాయి? జనరల్గా పాము పడగ అనేది పైకి ఉండాలి, కానీ మూలాధార చక్రంలో చుట్టలు చుట్టుకొని ఇలా భూమి వైపు కిందకు చూస్తూ ఉంటాయి. అలా భూమి వైపు కిందకు అవి చూస్తూ ఉన్నంతసేపు ఇహలోకంలో ఉన్న ఆ బాధలు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా మన ఎమోషన్స్కి లోన్ అవుతాము. ఓకే, ప్రతిదీ కూడా అంటే ఏది మనకు అవుట్ ఆఫ్ మన కంట్రోల్లో ఉండదు. కొంతమందిని మీరు చూస్తే చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మెంటల్లీ స్ట్రాంగ్గా ఉంటారు, ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉంటారు. అంటే వాళ్ళకి తెలియకుండానే మూలాధార చక్ర భేదనం జరిగిందని అర్థం. ఈ మూలాధార చక్రము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం, వీటన్నిటి నుంచి ఆ పాములు రెండు లేచి ఇలా కట్టడిగా ఉండి ఈ సహస్రారం వరకు వచ్చేప్పటికి ఇలా ఆ పాము పడగల నుంచి ఉండాలి. అదే మనకి ఆ సాధనా పరంగా సాధకులకి సాధనా పరంగా ఉపయోగపడేవే ఈ శక్తి పీఠాలు. అక్కడికి ఆయా క్షేత్రాలకు వెళ్ళి సాధకులు కనుక సాధన చేస్తే మనం ఎందుకు జన్మించాము అంటే మన ఇహలోకంలో మన ధర్మాల్ని, మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ భగవంతుణ్ణి మనం చేరుకోవడానికి, ఈ జీవాత్మ ఆ పరమాత్మని చేరుకోవడానికి మనం ప్రయత్నించడానికి ఈశ్వరుడు కావచ్చు మనకి ఈ జన్మని మనకి ప్రసాదించాడు, బ్రహ్మదేవుడు మనకి ఈ జన్మని ప్రసాదించాడు. ఈ సాధనా మార్గంలో మనకి అనుకూలించేవి శక్తిపీఠాలు అన్నమాట. అలా మనకి ఇది మొదటి శక్తిపీఠంగా పిలువబడుతుంది.
అలాగే అమ్మ, ఇందాక మీరు అన్నట్టుగా సతీదేవి తొడ భాగము ఈ శ్రీలంకలో పడింది అన్నారు. మరి ఆ భాగం పడినప్పుడు మరి శాంకరీదేవి క్షేత్రంగా ఎందుకు ప్రసిద్ధమైందంటారమ్మా?
ఇది రావణ దీనికి ఇంకో అంటే యాక్చువల్గా ఇది అమ్మవారి తొడభాగం పడినప్పుడు అక్కడ ఆలయం నిర్మితమైంది. అంతకుముందు అక్కడ శక్తిపీఠం ఉంది. మనం దీనికి రావణాసురుడు వృత్తాంతాన్ని మనం చూడాలి. రావణాసురుడు అనే రాక్షసుడు మనకు తెలుసు కదా. ఆయన పార్వతి అమ్మవారి గురించి తపస్సు చేశాడు, ఆవిడని స్తుతించాడు, ఆవిడని మెప్పించాడు. ఆయన పూజతోటి ఆయన సాధనతోటి అమ్మవారిని మెప్పించాడు. అమ్మవారు ఏం వరం కావాలో కోరుకోమన్నప్పుడు లంకలో వచ్చి కొలువై ఉండమని అడిగాడు. అడిగినప్పుడు అమ్మవారు సంతుష్టురాలే, అలాగే నేను ఉంటాను, కానీ నువ్వు ఏ చిన్న అధర్మమైన పని చేసినా సరే నేను వెంటనే నీ లంకను వదిలేసి వెళ్ళిపోతానని చెప్తున్నా. నా శక్తి నీ లంకలో ఉండదు, వెళ్ళిపోతున్నా అని చెప్తున్నా. అలాగే అని అంటాడు. ఆయన ప్రతిష్టం చేసుకుంటాడు, ఒక ఆలయాన్ని కడతాడు, కట్టి ఆవిడికి పూజలు చేస్తాడు, అంతా చక్కగా చేస్తాడు. చేసినప్పుడు ఆయనకి ఇంకా మనకి తెలుసు కదా రావణాసురుడు అంటే జనమేజయుల అంశాన్ని. ఇంకా ఒకసారి అజ్ఞానంతో సీతామహాసాధ్విని ఎత్తుకురావడము, ఆ అపచారం వల్ల ఆ అమ్మవారు వెళ్ళిపోతుంది అనమాట. అక్కడి నుంచి లంకను వదిలేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు అక్కడ మనకి అప్పుడే ఇంకా అమ్మవారి అనుగ్రహం తప్పడం వల్ల హనుమంతుడు వచ్చి లంకా దహనం చేయడము, రావణాసురుడు వధ తదితరమైనవన్నీ జరుగుతాయి. తర్వాత రావణాసురుడు వధింపబడ్డ తర్వాత మళ్ళీ అమ్మవారికి పునఃప్రతిష్టం చేసి ఋషులు ఆలయం కట్టారు. అలా అమ్మవారికి శాంకరీదేవి, ఆవిడనే వనశాంకరి అని కూడా పిలుస్తారు. అక్కడ ఉన్న వనంలో ఆవిడ రక్షిస్తూ ఉంటుంది కాబట్టి ఆవిడనే వనశాంకరి అని కూడా పిలుస్తారు. ఇలా అమ్మవారు అవతరించారనమాట.
అమ్మ, ఇంకా శ్రీలంకలో అంటే ఇక్కడి నుంచి కూడా చాలా తక్కువ మంది వెళ్తూ ఉంటారు కదా, మరి అక్కడ దర్శనాలు కానీ అక్కడ పూజలు కానీ ఇంకా అక్కడ విశేషాలు ఎలా ఉన్నాయమ్మ, ఎలా ఉంటాయి?
అవును, అక్కడ యాక్చువల్గా ఇదివరకు ఆలయం ఉంది అన్న అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆలయం ఉంది అన్న దానికి నిదర్శనంగా ఇప్పుడు కూడా ఒక ధ్వజస్తంభం అక్కడ ఉంటుంది. ఇక్కడి నుంచి మనము చాలా తేలిగ్గానే వెళ్ళవచ్చు. ఇప్పుడు అంటే ఒక పాస్పోర్ట్ ఉంటే మనకు వెళ్ళడానికి అంత సులువైంది కాబట్టి మనం వెళ్ళవచ్చు. ఇప్పుడు అదంతా కూడా సింహల ద్వీపం, సింహల ద్వీపంగా పిలువబడే ప్రాంతం శ్రీలంక అన్నమాట. అక్కడ అమ్మవారు వెలిసారు. ఎవరైతే ఆర్తితో వెళ్ళి అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటి శక్తిపీఠం అది. ఎవరైతే ఆర్తితో వెళ్ళి అమ్మవారికి కనెక్ట్ అవ్వాలని చూస్తారో, ప్రాక్టికల్గా కూడా నేను చూసినవి చెప్తున్నానండి. అమ్మవారు పలికిన సంఘటనలు, అమ్మవారు ఉనికిని తెలియచేసే ఘట్టాలు చాలా ఉన్నాయి. అంటే నాకు తెలిసిన వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు నేనైతే ఇప్పటివరకు ఇంకా అమ్మవారి అనుగ్రహం అక్కడి నుంచి రాలేదు, వెళ్ళలేదు. వెళ్ళాలి, వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాను. బట్ నేను చెప్పి అక్కడికి వెళ్ళిన వాళ్ళు నాకు చెప్పిన విషయము, అక్కడ అమ్మవారి ప్రెజెన్స్ అణువణువు కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా మేము కొత్త ప్రదేశానికి వచ్చాము అన్న ఆలోచనే మాకు లేదు. అందులో <clears throat> పూర్తిగా అమ్మవారి శక్తి క్రోడీకృతమైన భూమి అంటే సాధకులకే కదా నేను చెప్పేది వెళ్ళమని చెప్పి. అక్కడ వాళ్ళు యోగం <clears throat> అక్కడ వాళ్ళ అమ్మవారు మంత్రజపం చేసేప్పుడు వాళ్ళు తెలుసుకున్న అనేక అనేక విషయాలు నాతో షేర్ చేసినప్పుడు నాకు కూడా కొంచెం రోమాంచితమైందనమాట. అమ్మవారు వాళ్ళకి సాక్షాత్కరించడము, ఆ ధ్యానంలోనే అమ్మవారు వారికి సాక్షాత్కరించడం, మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చాక వాళ్ళకి చాలా సమస్యల నుంచి వాళ్ళు గట్టెక్కడము. అంటే ఇహలోకంలో మొదట నేను చెప్పినట్టు మూలాధార చక్రానికి సంబంధించిన ఇప్పుడు మనకి ఫస్ట్ మనం కుండలిని జాగృతీకృతం చేసుకోవాలంటే ఫస్ట్ కొన్ని కొన్ని ఆలయాలను దర్శించాలి. అందులో ఒకటి శాంకరి అమ్మవారు, కాణిపాక వినాయక స్వామి, ఆయన పాతాళంలోంచి పైకి తీశారనమాట. ఆయన పాతాళ శంభు మురుగన్ అని చెప్పి మనకి తమిళనాడులో ఒకటి ఉంటుంది. ఇలా ఏవైతే పాతాళంలో ఉన్నాయో ఆ దేవీ దేవాలయాన్ని దర్శించడం మరియు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన అమ్మవారిని దర్శించడం, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటేనండి మనలో ఉన్న కుండలిని శక్తి మనకి తెలియకుండానే జాగరీకృతం కావడం ప్రారంభిస్తుంది. ఇలా ఎప్పుడైతే మనలో ఉన్న కుండలిని శక్తి జాగరీకృతం కావడం ప్రారంభిస్తుందో అప్పుడు మనలో ఉన్న జీవశక్తి చిచ్చక్తి ఏదైతే ఉందో అది జడంగా కాకుండా చైతన్య రూపంలో భాసిస్తుంది. ఇలా చైతన్య రూపంలో భాషించినప్పుడు భగవంతుడితోటి మనం అనుసంధానం కావడం, ఈ కాస్మస్ తోటి మనం అనుసంధానం కావడము, ఈ కాస్మస్ నుంచి మనం వచ్చే అన్ని ఎనర్జీస్ని తెలుసుకోవడం, ప్రతిదీ మనకి తెలుస్తూనే ఉంటుంది. స్వప్న రూపంలో గోచరిస్తుంది, లేదా ఒక శకున రూపంలో గోచరిస్తుంది. ఒక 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 ఇండికేషన్స్ అమ్మవారే ఇస్తారు, మళ్ళీ వాటికి డీకోడ్ కూడా అమ్మవారు మనకన్నా తెలియజేస్తారు, లేదా ఎవరో ఒకళ్ళ ద్వారా మన చుట్టూ ఎవరో ఒకళ్ళ ద్వారా వాటికి ఇది ఇలా జరిగిందంటే దీనికి ఇండికేషన్ ఏంటి అని అమ్మవారే మనకి తెలియజెప్తారు. ఈ విధంగా మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శాంకరి అమ్మవారి శక్తిపీఠం చాలా చక్కగా సహకరిస్తుంది.
అలాగే మీరు ఇందాక నేను చెప్పినట్టుగా ఈ సతీదేవి శరీరాన్ని శ్రీ మహావిష్ణువు 18 భాగాలుగా ఖండించిన బట్టి ఈ అష్టాదశ శక్తిపీఠాలు వచ్చాయి కదమ్మా. అసలు ఆ సతీదేవి శరీరాన్ని విష్ణుమూర్తి ఎందుకు ఖండించాల్సి వచ్చింది?
అంటే 18 భాగాలు మెయిన్ శక్తిపీఠాలు మనకి 108 శక్తిపీఠాలు కూడా మనకు ఉన్నాయి. మనకి కాళికా పురాణంలో కూడా మనకి ఈ మొత్తం మూలాధారం నుంచి సహస్రారం ఆజ్ఞచక్రం వరకు 54 శక్తిపీఠాలు ఉన్నాయన్న అంశం మనకు ఉంది. ఎందుకు ఖండించాల్సి వచ్చింది అని అంటే, సతీదేవి ఎప్పుడైతే యోగాగ్నిలో ఆవిడ దగ్ధం అయిపోతుందో, దగ్ధమైన తర్వాత ఆ వార్తని ప్రమదగణాలందరూ కూడా వెళ్ళి పరుగు పరుగున కైలాసంలో ధ్యానంలో ఉన్న మహాపరమశివుడికి చెప్తారు. చెప్పినప్పుడు ఆయన వెంటనే మహోద్రోగుడు అవుతాడు. అయ్యి ఆ తర్వాత వీరభద్రస్వామిని పంపించినప్పుడు అప్పుడు ఆయనలో ఉన్న అమ్మవారి శక్తి, అంటే ఆయనలోనే కదా ఆ స్త్రీ శక్తి పురుష శక్తి ఆయనే కదా, ఆయనలో ఉన్న అమ్మవారి శక్తి ఆయనకు చెప్పిన విషయం ఏంటంటే, నా ఛాయ శరీరం అక్కడ ఉంది, దాన్ని నువ్వు తీసుకుంటే కనుక నేను నా ప్రజెన్స్ నీతో ఉన్నట్లు నువ్వు భావించగలుగుతావు అని ఆ స్వామివారికి చెప్తుంది. ఒక అంతర్వాణి వినిపిస్తుంది. వినిపించినప్పుడు ఆయన ఆనంద పారవస్యంలో ఈ దక్షయజ్ఞం జరిగిన దక్షవాటిక దగ్గరికి వెళ్తారు. దక్షవాటిక దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన అమ్మవారి శరీరాన్ని చూసి ఆయన భుజాన్ని వేసుకుంటాడు. భుజాన్ని వేసేసుకొని భుజాన్ని వేసుకోగానే అప్పటిదాకా ఆయనకున్న బాధ ఏదైతే ఉందో, అమ్మవారి యోగాగ్నిలో దగ్ధమైపోయిందన్న బాధ ఏదైతే ఉందో అదంతా కూడా ఆయనకి పటాపంచలైపోతుంది. పటాపంచలైపోయి సతీదేవి ఆయనతో ఉంది అన్న ఆనందభావం ఆయనలో పెళ్ళిబీకిపోయి ఆయన ఆనందంతో తాండవం చేస్తారు. అప్పటి వరకు ఎవరెవరికైతే ఏ ఏ దేవతలకైతే ఏ విధంగా అయితే ఇబ్బంది కలిగిందో వాటన్నిటిని కూడా ఈయన వెళ్ళంగానే వీరభద్రస్వామి ఆ దక్ష యజ్ఞానికి వెళ్ళినప్పుడు మంగళ తోరణాలన్నీ కూడా పీకి కింద పడేసేసి కనిపించిన వాళ్ళని కనిపించినట్లు ఖండించుకుంటూ వెళ్ళినప్పుడు ఎప్పుడైతే పరమశివుడు దక్ష వాటికలోకి ఆయన అడుగుపెట్టాడో, అడుగుపెట్టిన మినిట్ కింద పడ్డ మంగళ తోరణాలన్నీ కూడా పైకి వెళ్ళి అతుక్కొని యథాస్థానంలో మనం మంగళ తోరణాలు కడితే ఎలా ఉందో అలాగా ఆ సమయం ఆ ప్రదేశం బాసిల్లింది. అంటే పరమశివుడు మంగళ స్వరూపుడు కాబట్టి ఆయన వెళ్ళంగానే మళ్ళీ సన్మంగళాలు ప్రాప్తించే ఆ ప్రదేశానికి. ఆయన దక్ష ప్రజాపతి దగ్గరికి వెళ్ళి ఆయన శిరస్సు ఖండించబడింది కాబట్టి మేకతలను తెచ్చి ఆయన మళ్ళీ పునర్జీవితం చేస్తాడు. అలాగా సూర్యనారాయణ మూర్తికి అప్పుడు ఆయన ఇచ్చిన వరం ఏంటంటే, నీకు పళ్ళు లేవు కాబట్టి ప్రతి సంవత్సరం పూట మా సప్తమి, ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే సప్తమి తిథి ఆ రోజు రథసప్తమిగా పిలువబడుతుంది. ఆ రోజు నీకు ప్రజలందరూ కూడా పాయసాన్ని, అంటే పళ్ళు లేవు కాబట్టి నవలడానికి వీలుగా పాయసాన్ని చేసి నైవేద్యం పెడతారు, అవి నువ్వు స్వీకరించు. అలా ఈ విధంగా అందరినీ కూడా దేవీ దేవతలందరినీ కటాక్షిస్తూ ఆయన ఆనందంతో నృత్యం చేస్తూ ఉంటాడు. నృత్యం చేస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా కొంచెం భయకంపితులు అవుతారు. అంటే ఆయన నృత్యం అనేది మామూలుగా ఉండదు కదా. భయకంపితులైనప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విష్ణుమూర్తికి ఈ విషయం దేవతలందరూ చెప్తారు. ఇలా పరమశివుడు ఆనందంతో నృత్యం చేస్తున్నాడు, ఆయన బాధతో చేస్తున్నాడు, మాకు అర్థం కావడం లేదు, ఆయన ఎనర్జీస్ని పట్టుకోవడం మా వల్ల కావడం లేదు, నువ్వే దీనికి సరైన వాడు అంటే, ఆయన ఎందుకు ఇలా నృత్యం చేస్తున్నాడో నాకు తెలుసు, ఆయన నృత్యాన్ని ఆపివేసి మళ్ళీ ఆయన ఎలాగ ధ్యానంలోకి నిమగ్నం చేయాలో నాకు తెలుసు అని చెప్పి అప్పుడు విష్ణుమూర్తి వచ్చి ఆయన దగ్గర ఉన్న సారంగం అనే కోదండం తీసి ఆ కోదండంతో అమ్మవారి శరీర భాగాల్ని మొత్తం ఖండిస్తాడు. అలా అమ్మవారి శరీర భాగాలు ఎక్కడెక్కడైతే భూమి మీద పడ్డాయో అవన్నీ కూడా శక్తిపీఠాలు అయినాయి అన్నమాట.
అమ్మ, ఇవాల్టి కార్యక్రమంలో అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటిదైన శ్రీలంక శాంకరీదేవి అమ్మవారి గురించి చాలా చక్కటి విశేషాలు మాకు తెలియజేశారు. ధన్యవాదాలు.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.
ఇది ఇవాల్టి అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.